కొలికపూడి మరొకసారి క్రమశిక్షణా సంఘం ముందు హాజరు కావాల్సిందేనా? Chandrababu నాయుడు గారు ఢిల్లీ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఎలాంటి కీలక నిర్ణయాలు వెలువరించే అవకాశం ఉంది? తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు, నాయకులతో మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ అయితే ఉండబోతోంది అనేది. ఎందుకంటే కొలికపూడి అలాగే కేశినేని చిన్ని వీళ్ళిద్దరి మధ్య జరిగిన అంటే ఒక వార్ అని చెప్పాలి. అది కొలికపూడే మొదలు పెట్టారా, ఆయనే మొదలు పెట్టారా అని పక్కన పెడితే ఆయన పెట్టిన వాట్సాప్ స్టేటస్లు, లేదంటే నా దగ్గర 5 కోట్లు తీసుకున్నారు, ఆ బ్యాంక్ స్టేట్మెంట్ స్లిప్లు ఇవన్నీ ఉన్నాయని చెప్పి చూపించడం, ఒక రకంగా పార్టీ పరువు అయితే తీశారు ఇద్దరు కలిసి. ఇది అధిష్టానం దృష్టికి వెళ్ళింది, Chandrababu నాయుడు గారి దృష్టికి వెళ్ళింది. అయితే దీని మీద ఆల్రెడీ విచారణ జరపాలని కూడా చెప్పారు. క్రమశిక్షణా సంఘం ఇప్పుడు దాని మీదే వాళ్ళిద్దరితో కూడా మాట్లాడుతుంది. త్వరలో ఇద్దరిని కూర్చోబెట్టి అంటే విడివిడిగా ఒకరి తర్వాత ఒకరితో మాట్లాడబోతున్నారు అనేది అది స్వయంగా Chandrababu నాయుడు గారు చెప్పారట. నేను తిరిగి వచ్చిన తర్వాత మాట్లాడతాను అనేది. ఏది ఏమైనా కొత్త వాళ్ళకి తొందరపడి టిక్కెట్లు ఇచ్చామేమో, అందుకే లేనిపోని వివాదాలు తలనెత్తుకోవాల్సి వస్తుందా అనేది. అంటే దీనివల్ల రేపొద్దున రాజకీయంగా చాలా మార్పులు వస్తాయి భవిష్యత్తులో. 2029లో టికెట్లు ఇచ్చే ముందు ఈసారి కొత్త వాళ్ళకి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి రాజకీయాల్లో వాళ్ళు ఎంతవరకు నెగ్గుకు రాగలుగుతారు, పార్టీ లైన్ దాటకుండా, పార్టీ గీసిన గేట్ దాటకుండా, పార్టీ పరువు తీయకుండా వీళ్ళు రేపు పొద్దున్న ఎమ్మెల్యేలు అయితే ప్రవర్తిస్తారు లేదు, ఇవన్నీ ఆలోచించుకోవాలి. లేకపోతే ఇప్పుడు ఇదే ప్రాబ్లం అవుతుంది. అందుకే ఆయన అన్నారు, మీరు సొంత ఇమేజ్తో కాదు పార్టీ ఇమేజ్తో గెలిచారు, మీరు సొంత ఇమేజ్తో గెలిచారనుకుంటే ముందు బయటకు వెళ్ళి రాజీనామా చేసి బయటకు వెళ్ళి పోటీ చేసి గెలవండి, అప్పుడు చూద్దాం అన్నారట. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది ఎంత సీరియస్గా ఉన్నారు. పార్టీ సిద్ధాంతాలు కట్టుబాట్ల గురించి తెలియని వారికి, రాజకీయ అనుభవం లేని వారికి టికెట్లు ఇస్తే ఇలాంటి సమస్యలే వస్తాయి. నేను కూడా తొందరపడ్డానేమో, వారి వ్యవహార శైలిని కొంతకాలం చూసాక టికెట్లు ఇవ్వాల్సింది, యువతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో టికెట్లు ఇస్తే పార్టీ పరువు ఇలా బజారుకి ఎక్కిస్తారా అంటూ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేశారట. ఎన్టీఆర్ జిల్లా Tiruvuru MLA Kolikapudi Srinivasarao, Vijayawada MP Kesineni Sivanath alias Chinni విభేదాలతో ఇప్పుడు అవి ఎప్పుడైతే రచ్చకెక్కాయో ఆ విభేదాలు, ఆయన మండిపడ్డారు Chandrababu ఆ విభేదాల మీద. వారిద్దరిని పిలిచి మాట్లాడతామని పార్టీ నాయకులు చెప్పగా ఎవరిని బతిమాడాల్సిన పని లేదు, తీరు మార్చుకోకపోతే ఉపేక్షించబోమని స్పష్టంగా చెప్పేశారట. వారిద్దరిని పిలిచి వివరణ తీసుకొని తనకు నివేదిక ఇవ్వాలి, లండన్ పర్యటన ముగించుకొచ్చాక వారిద్దరితో మాట్లాడతాను అని చెప్పి క్రమశిక్షణ కమిటీకి చెప్పారట. ఇద్దరితో విడివిడిగా మాట్లాడతామన్నారట. మొత్తానికి ఇప్పుడు క్రమశిక్షణ కమిటీ ముందు వాళ్ళు వచ్చి వాళ్ళ వివరాలు చెప్పాలి. రేపొద్దున బాబు గారి ముందు కూడా హాజరై ఏం చెప్తారు, ఫైనల్గా ఎవరి తప్పు ఎవరిది రైటు, ఎవరి మీద యాక్షన్ ఉంటుంది అనేది ఇంక వేచి చూడాలి.